ప్రయాణికుల భద్రత కోసం రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసులు సరికొత్త ప్రణాళికకు శ్రీకారం చుట్టారు. రెండు దఫాలుగా జిల్లాలోని దాదాపు ఐదు వేల ప్యాసింజర్ ఆటోలకు అభయ్ క్యూఆర్ కోడ్ను అనుసంధానం చేశారు. ప్రయాణం సురక్షితం కాదని ప్రయాణికులు భావించినప్పుడు క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే డ్రైవర్ ఫోటో, వివరాలతో పాటు వాహనం వివరాలు వస్తాయని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. స్కాన్ చేసిన వ్యక్తి యాప్లో ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ట్రేస్ the location అని ఎంటర్ చేస్తే వాటితో పాటు ఎమర్జెన్సీ కాల్, కంప్లైంట్ ఆప్షన్స్ వస్తాయని వివరించారు. ప్రయాణికులు ఆటో ఎక్కినప్పటి నుంచి దిగే వరకు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షిస్తామని తెలిపారు. అభయ్ యాప్తో పాటుగా ఆటో డ్రైవర్లకు యాభై రూపాయలతో ప్రమాద బీమా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు.
దీనిలో ఒకటి చిన్న ఏంటి అంటే మనం క్యూఆర్ కోడ్ పెడుతున్నాము. ఆ క్యూఆర్ కోడ్ ఎవరైనా ప్యాసింజర్ స్కాన్ చేసి ఆ దానిలో వాళ్ళ నంబర్ కొట్టి మన కంట్రోల్ రూమ్లో వచ్చేస్తుంది. ఎవ్రీ ఫైవ్ సెకండ్స్ దానికి గూగుల్ లొకేషన్ మనకి వస్తుంది. ఎవరైనా బాధలు వస్తే మనకి తెలుస్తుంది. అది కాకుండా క్యూఆర్ కోడ్తో ఆ ఆటో డీటెయిల్స్ కూడా మనకి వచ్చేస్తుంది. అది కాకుండా ఇదే ప్లాన్లో మనం వీళ్ళ ఆటోస్ యూనియన్స్ వాళ్ళతో డిస్కస్ చేసి ఆ ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేయించాము. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఆ ఫిఫ్టీ రూపీస్తో వాళ్ళకి ఆల్మోస్ట్ ఏమైనా ఫ్రాక్చర్ అయితే, ఏమైనా ఇంజరీ అయితే ఒక ప్రైవేట్ కంపెనీతో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి అది కూడా యాడ్ చేయించాము. అది ఇయర్లీ వాళ్ళ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి అది వాళ్ళు ఇది రెన్యువల్ చేయాలి.